నాకు అది బాధ. అందుకే నేను చెప్పింది, ఇప్పుడు వచ్చారు మీరు, మీరు రాగానే నేను రియాక్ట్ అయ్యాను కదా, నా దృష్టికి రాలేదు చెప్పారు, మీ ముందరే ఫోన్ చేసిన, తెచ్చిన తర్వాత కూడా నాకు చాలదని చెప్పేసి మళ్ళా గట్టిగా కూర్చున్నా.
నిన్న కూడా అదే చెప్పారు.
అందుకే ఇప్పుడు కొంచెం వస్తుందని మీకు తెలియకుండా రాదు. ఆ మిగతాది కూడా వదలను, మీకు జీతాలు వచ్చేటట్టే చేస్తాం. అన్ని అరియర్స్
వీళ్ళు వచ్చే జీతాలలో 15,000 13 క్రెడిట్ అయ్యేది 13,000 డిడక్షన్స్ పోగా, ఆడ ఒక దూడ ఏదో చనిపోయిందని చెప్పి శానిటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆఫీసులో అటెండర్లకు అందరికి ఒక్కో రోజు జీతం తగ్గించారు కమిషన్, అందరూ తగ్గించారు.
మొన్న సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు సార్
ఇంకోటి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు అటెండెన్స్ ఇస్తారు.
ఒక్కరు
ఇప్పుడు 90 మంది శానిటేషన్ వాళ్ళు పనిచేస్తున్నారు, ఆయన ఏ రోజు ఎప్పుడు పనిచేస్తారనేది అటెండెన్స్ ఇస్తారు. ఆ అటెండెన్స్ ప్రకారమే ఆ కాసలో సబ్మిషన్ చేయాలి అటెండెన్స్. కానీ నేను ఇచ్చిన దానికి మా సార్ పెట్టేదానికి తేడా ఉంటుంది. మీకు కావాలంటే నేను ప్రూఫ్ చేసుకుని చూపిస్తాను.
చెప్పండి,
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు తగ్గించేస్తాడు. వచ్చే జీతమే 500 రోజుకి, దాన్నే తగ్గించేస్తే అట్ట ఇంకా
అది రిప్రజెంట్
నేను చిన్నప్పటి నుంచి మీ బంగ్లాలో తినున్నాను సార్. అమ్మ ఉన్నప్పటి నుంచి. మొన్న రామారావు సార్ గారు చెప్పినారు సార్, మీ వెనక్కి తిరుగున్నాను నేను.
ఆడ తిన్నారు కాబట్టి
రామారావు సార్ ఉండి సార్ సార్ నాగార్జున సార్, రాజేష్ అన్న నాగార్జున నేను అందరు తిరిగినాను సార్.
ఏం పేరు?
మామూలుగా నేను ఏ పని చెప్పినా చేస్తాను. గణేష్ అని ఫోన్ చేసినా, పేచ్ అని ఫోన్ చేసిన. మన రామారావు సారు 2 బాక్సులు ఆకులు ఉన్నాయి పోయిరాను పోయినని చెప్పి మొహమాటంగా చెప్పి ఎందుకని అడిగినా, నేను 24 గంటల అర్ధరాత్రిలో పోయి చెట్లు పోయమంటే కోస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, ఆప్షన్లు వేసి శాలరీలు తగ్గించేస్తున్నాము, ఏం చేయాలని అడిగినారు. వాస్తవం.
సర్లే, నేను చూస్తాను. ఇప్పుడు నా దృష్టికి తీసుకువచ్చారు కదా, ఇంకేదైనా ఉన్నా కూడా ఇప్పుడు మీరు గ్రూప్గా వస్తే నాకు ఎంతమంది వస్తే అంత సంతోషం.
అది ఒకటి చేసిన రోజులకి జీతం ఇవ్వాలి కదా, చేసిన
ఎందుకంటే నా పాత వాళ్ళందరినీ చూసినట్టు ఉంటుంది, మా వాళ్ళని చూసినట్టు ఉంటుంది కాబట్టి నాకు హ్యాపీ. నేనేమి దండయాత్రకు వచ్చినట్టు నేను అనుకోను. ఇప్పుడు జాన్ అక్కడే వస్తే జాన్తో డాన్స్ చేయించిన వాడిని. నాకు అంటే ఆయన కూడా అన్యాయం జరగకూడదు, అంది అన్యాయం జరగకూడదు, అందరికీ చేయాల్సిందే.
నేను మీతో రాజకీయాల్లో తిరిగి ఇక్కడ యూనియన్లో ఉన్నాం కాబట్టి న్యాయం చేయాలన్న ఆలోచన.
నాకేం ఎవరి మీద కోపం ఉండదు, ఎవరి మీద నేను అందులో నా మనిషి అనే భావిస్తాను.
సఫాయ కర్మ సఫాయ
కానీ ఇంకా ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గం మిగతా వాళ్ళు ఈర్ష్యపడాలి. నేను మొదట వచ్చినప్పటి నుంచి చెప్తున్న మాట ఒకటే, మనకు పక్కల ఐఐటి వస్తుంది, ఐఎస్ఆర్ వస్తుంది, ఇప్పుడు కొత్తగా నగరవనం వస్తుంది. అందరూ మా వాటిలో ఒక పార్క్ అయింది, మాకు కొంచెం ఒక ఎకరా పార్కు, మాకు ఒక 5 చేయమని. ఒక ఎకరా అరెకరా పార్కులు కాదు, 110 ఎకరాల పార్కు చేస్తున్నాం వెంకటగిరికి. 110 ఎకరాలు. మీరంతా గర్వపడతారు మనం ఏం పని చేసినా. ఆ విధంగా డెవలప్ చేయాలి ఈ ఊరు అన్నట్టు. దానిలో ముఖ్యంగా మీరు మున్సిపాలిటీ,
50 మార్కులు వచ్చిన మనిషిని కానీ ఏం చదివినారంటాడు, ఇంకా ఇదేంద్ర నేను 50 మార్కులు వచ్చినా కానీ చదువుతామని పని అంతా చేసినాక ఏం చేసినారు మీరు దొంగలు అనేస్తే ఎవరు చేయలేరు సార్. అది వాస్తవం సార్. ఇది 50 మార్కులు వచ్చినాయి ఒక స్టూడెంట్కి, ఇంకా
మైనర్.
ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పారు ఒక్కరు ఒక రకంగా ఉంటుంది, నాకు ఇప్పుడు ఆయన కూడా చెప్పింది ఏంటి, మేము వచ్చి చెప్పే ముక్క మీరు స్పందించి వెంటనే ఫోన్ చేసి
మార్కులు రావాలంటే ఏదో
అవును
తీసుకువచ్చారు, అదేదో వాళ్ళు కూడా చెప్పినా కూడా అయ్యిండేది కదా అని అన్నాడు కదా.
ముందుగానే
అవును సార్.
నాకు అన్నీ గుర్తుంటాయి.
బంగ్లా గారికి రాకుండా అవ్వదు కదా.
సో ఇప్పుడు ఆ రోజు కూడా మీరు అప్పటికప్పుడు మీకు చెప్పిన, మీ ముందరే ఫోన్ చేసినా మాట్లాడినా, ఆయన ఇవ్వకపోతే మళ్ళీ ఆయన మీద కూర్చుని, అందుకే బ్యాలెన్స్ కూడా వస్తుందని ఇప్పుడు నేను ఆ సైడ్ నుంచి చెప్తుంది అదే. ఇది ఎందుకు ఆగింది, లేకపోతే ఎందుకు ఆ డేట్ పెట్టలేదు, ఆ డేట్ మళ్ళీ అతను ఎందుకు రాంగ్గా పెట్టాల్సి వచ్చింది, అట్లా రాసి కొన్ని కొన్ని జరుగుతాయి అట్లా. అయినా కూడా మీ తరఫునే నేను ఉంటా. నేను ఇంకొని తెచ్చాను అని చెప్పి ఎవరికి చెప్పింది, ఇంకొని తెచ్చాను నాకు చెప్పాడు
నేను తెచ్చిన మనిషి కాబట్టి నాకు
అనుకునేది వాస్తవం సార్. అది
నాగార్జున.
భరించామని చెప్తున్నారు.
తప్పదు, అది మనం వాస్తవాలు చెప్పుకోవాలి కదా.
కొందరు దానికన్నా ముందర తెలుసు, కొందరు నువ్వు చెప్పినట్టు,
జాన్ కూడా ఆయన మనిషి కాబట్టి ఆయన కూడా భరిస్తున్నాడు.
కొందరు నువ్వు చెప్పినట్టు
నేనేమంటాను సార్, మా పెద్ద ఆయన ఉన్నాడని నేను అనుకుంటా అంతే.
అది ఆయన ఎందుకు భరించి ఆయన
నాగార్జున నేను చెప్పేది అదే, ఆయనకన్నా ముందర మీరు కదా ముందర నాత,
అవును సార్.
ఆయన
అంతే కదా. నేను చెప్పేది అదే.
చిన్న రిక్వెస్ట్.
అందుకనే ముందర మీరు, తర్వాత ఆయన, మీరు ఒకరి మీద ఏం అనుకోనక్కర్లా.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, వర్కర్లు అంటే చీప్గా మాట్లాడేస్తున్నారు సార్, మరి దారుణంగా మాట్లాడుతున్నారు సార్.
మా వదిలేసేవా బాబు, నేను చెప్తున్నాను కదా. సరే నువ్వు కూడా ప్యాంట్
అది
ఏమైంది
ఐదే వీటి మీద ఐదే ఈ సమస్యల మీద ఒకటి, కేవలం జీతం లేదు అన్న విధానం మీద నాకు 5 నెలలు జీతం ఆపేసింది. అయినా నేను కార్మికుల కోసం
చెప్పు సార్, క్లుప్తంగా చెప్పు, టైం అయింది నాకు పోవాలా.
నిలబడ్డా. మీరు చెప్పారు, ఆయన చేయలే. అదొక ప్రధానమైన సమస్య. 2, శానిటేషన్లకు 2 నెలలు, మిగతా సెక్షన్ వాళ్ళకి 4 నెలలు. డైలీ వేజ్ వాళ్ళకి రోజు డైలీ వేజ్ కింద పెట్టుకున్నాం. 20 మంది ఉన్నారు. 20 మందికి 5 నెలలు ఉంటుంది. ఒక్కొక్క రూపాయి కూడా అడిగితే నువ్వు నీకు ఒక నెల వేయాలా, 2 నెలలు అంటున్నావు. ఈ 6 సమస్యల్ని ప్రధానంగా పెట్టాం. ఈ 6 సమస్యల్ని ఏ రూపంలో మాకు మీరు చేస్తారని చెబితే ఆ రూపంలో మీకు ఏం చెప్తే మీరు అటు చేయమని.
అన్నిటికీ ఆ 5 సంవత్సరాలైనా 6 సంవత్సరాలైనా అంతా డబ్బులే.
అవును
చెప్పిన సమస్యలు అన్నీ డబ్బులే. అందుకని నేను డబ్బులు తేవాలా, ఆల్రెడీ దాని మీద పడ్డా. చూశారు, డోర్ ఓపెన్ అయింది, ఇంకొంచెం గట్టిగా దంతా మిగతాది కూడా వస్తుంది. మనకు రావాల్సింది ఏదో లేనిది మనం అడగటం వల్ల, మనకు రావాల్సిందే మనం అడుగుతున్నాం, అది వస్తుంది.
ఇంకా
అందుకని అవన్నీ క్లియర్ చేస్తా. ఇంకా మాటలు ఇది అంటారా, దీనిలో లేనిది అది కూడా దానికి కూడా జవాబు చెప్తున్నా, అది కూడా మార్పు జరిగేటట్టు చేస్తా.
అవును
ఎందుకంటే మీరు నాకు ముఖ్యం, మీరు మొదటి నుంచి నాతో ఉన్నోళ్ళు, సరేనా?
ఆ 71 lakhs సెప్టెంబర్ వరకే అది.
ఓకే.
సరే సార్.
అక్టోబర్ నవంబర్ డిసెంబర్ది 3 నెలలు కూడా పంపిస్తే ఇంకా 30 లక్షలు వస్తుంది మళ్ళీ. అంటే సెప్టెంబర్ వరకే మనం చెప్పినట్టు 71 lakhs surcharge.
అవును అవును,
October November డిసెంబర్ది ఇక్కడ నుంచి మళ్ళీ స్టేట్మెంట్ పంపిస్తే అది కూడా
అదే అది పంపించినప్పుడు అది కూడా నాకు కొంచెం నా దృష్టి తీసుకున్నాను.
మేము చెప్పారంటే నేనే పోయి చేసుకుని వస్తాను, నేనైనా పోయి చేసుకొస్తాను.
నేను ఇక్కడ బైపాస్ చేయమని కాదు. పో.
మీరు చెప్తే ఒక మాట చెప్పండి సార్, శేఖర్ వస్తారని చెప్పండి, నేను పోయి తిరిగి చేసుకొస్తాను. అంతకుముందు ఆల్రెడీ చేశాను నేను అన్ని, ఇది 2005-6 నుంచి కూడా.
నువ్వు నీకు ఎక్కడైతే బ్లాక్ పడుతుందో నాకు చెప్పు, నేను మళ్ళీ
నేను తిరిగి చేసుకొస్తాను. అప్ టు డేట్ మన అందరికి
నేనే ఇన్స్ట్రక్షన్ ఇస్తాను, సరేనా? ఆ పని మీద శేఖర్ ఉంటాడు. అక్కడ శేఖర్కి ఎక్కడ ఏదన్నా అడ్డంకి పడ్డా ఊరికి అక్కడి నుంచి నాకు మెసేజ్ పంపించేస్తే నేను ఫోన్ చేసి చెప్పేస్తాను.
సఫాయి కర్మచార్య అని పోయిన వారంలో ఢిల్లీ నుంచి వచ్చి మన శానిటేషన్ మీటింగ్ ఉంటే అన్ని మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ వర్కర్లు రావాలా, శానిటేషన్ ఇన్స్పెక్టర్ రావాలి, కమిషనర్ గారు రావాలి. కేవలం కమిషనర్ గారు ఒక వర్కర్ని తీసుకుని ఒక అర్జీ తీసుకున్నారు. మాకు తర్వాత వేరే మున్సిపాలిటీ చేస్తే మేము అర్జీ రాసిపోయేటప్పటికి మాకు సమస్య లేదంటే కలెక్టర్ గారి దగ్గరికి చెప్పడం జరిగింది. మేము అర్జీ ఇచ్చి అవన్నీ లేవంటారు కదా.
అలా ఉన్నాయి అంతే.
మాకు ఎక్కడ శాలరీస్ లేవా?
సరే ఏమన్నా శేఖర్, నువ్వు దాని మీద ఉండు.
సరే.
పాత కూడా ఫాలోఅప్ చేసి నీకు ఐడియా ఉంది కాబట్టి ఎక్కడన్నా బ్లాక్ అయినా నేను మొన్న నేనే పోయినా మళ్ళా చెప్పిన. సో నెక్స్ట్ లాట్ కూడా అది కూడా పెట్టేసి గట్టిగా కూర్చుంటున్నారని చెప్పేసి నువ్వు దాని మీదే ఉండు.
చెప్పు గట్టిగా ఏంది?
మా ఇండోర్ చేసాం కదా.
రోజు పండగ చేస్తాం, కొంచెం లేట్ అయినా చేస్తాం.
Okay sir, thank you. Municipal office.
వీలైతే అమ్మ వస్తుంది, అమ్మ సమక్షం చేస్తాం. మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా మొహం చూసి మీరు అంత హ్యాపీగా ఉండదు.
అమ్మ వస్తుంది, అందరం వస్తాం సార్.
మీరంతా ఆ సైడ్ నాకు తెలుసు, అది కూడా తెలుసు నాకు.
అందరం వస్తాం, ప్రతి ఒక్కరు.
అదేం లేదన్న,
ఆ సైడ్ వాళ్ళు అందరూ మొత్తం 2005 నుంచి అమ్మగారు ఇచ్చిన ఉద్యోగాలే సార్ మేము ఉండేది.
అదే అందుకే నాకు తెలుసు, మీరు నన్ను చూస్తే అంత తృప్తి పడరు. ఆయన చూస్తేనే
ఆమె చూస్తే ఖచ్చితంగా వస్తాం.
అదేం.
ఆ ఉన్నప్పుడు ఒకసారి భోజనాన్ని పిలుస్తా, ఆ రోజే పండగ చేసుకుంటాం.
ఎక్స్ కౌన్సిలర్ గారు హరికృష్ణ.
మీకు కొంచెం లేట్ అయినందుకు ఏమనుకోవద్దు, సరేనా?
2005కి.